ఇప్పుడు డబ్బులు ఇస్తావా లేదా? సీరియస్గా చెప్పి.
నేను చెప్పినట్టు చేసే ఉద్దేశం ఉంటే మాట్లాడు, లేక
అంటే అమ్మాయి అయితే పర్లేదే, నేను కూడా హ్యాపీగా వచ్చేవాడిని. సర్లే అని నేను కాసేపు గే అనుకుంటాను, ఓకే కదా? హలో, ఎవరు సార్? అలాగే సార్,
ఎవరేం చెప్పినా నాకు నీ మీద అనుమానం రాలేదు. నన్ను ప్రేమిస్తున్నావట, అయితే నిజం చెప్పు. నాకు తెలియకుండా, నా ప్రమేయం లేకుండా నా కడుపు ఎలా చేశా చెప్పు. నోరు తెరిచి మాట్లాడు. ఎప్పుడు చేశా?
చెప్తానండి. మీరు ఒంటరిగా ఇంట్లో పడుకున్నప్పుడు మిమ్మల్ని చూద్దామని ఇంటికి గోడ దూకొచ్చాను. అప్పుడు మీ డ్రెస్ కొంచెం అలా పైకి, అప్పుడు అది కనపడింది. తర్వాత టెంప్ట్ అయిపోయాను. నా టెంప్టర్ అని కూడా అంటారండి. తర్వాత తట్టుకోలేక మీకు మత్తు మంది ఇచ్చి మీ పైకెక్కి ఆ బట్టలు అలా బలవంతంగా చేశాను. సారీ.
ఎందుకు చేశా? నేను నీకు రక్తం ఇచ్చి ప్రాణం కాపాడాను, ఆ మాత్రం విశ్వాసం లేదా? ఇదేనా ప్రేమించడం అంటే?
అంతే కదా సార్.
గొప్పోడివి రవి. ప్రేమించిన అమ్మాయి కోసం తప్పు చేసైనా మంచోడు అనిపించుకుంటారు. కానీ నువ్వు చెయ్యని తప్పు నీ మీద వేసుకుని ప్రేమించిన అమ్మాయి కోసం ఆ అమ్మాయిని త్యాగం చేస్తున్నావు. గొప్పోడివి Ravi, I love you.
Sir, cinema క్లైమాక్స్లో మెసేజ్ ఇచ్చినట్టు ఇస్తున్నారేంటి సార్? అంటే అంతా అయిపోయినట్టేనా సార్?
అలా కాదు, భావన బతికుండడం అనేది ఇంపార్టెంట్. ఈ రోజు కాకపోతే రేపైనా నీ ప్రేమను అర్థం చేసుకుని నీ దగ్గరకు వస్తుంది.
నిజమేనా సార్? మీ ఆకారానికి మీ మనసుకి సంబంధమే లేదు సార్.
నేను అనుకున్నది సాధించాను గురూజీ. నా మీరా నేను కలవబోతున్నాను.
ఎలా?
భావన శరీరంలోకి నేను ప్రేమిస్తున్న మీరా ఆత్మను రప్పించి మీరా నేను శారీరకంగా కలవబోతున్నాను.
అది చాలా తప్పు సుందర్. ఇంకో అమ్మాయి శరీరంతో ఆడుకోవడం తప్పు. నువ్వు ప్రేమించిన అమ్మాయి మాత్రమే నీది. ఇంకో శరీరం నీది కాదు. నీది కానిది ఏదైనా నీకు అందదు. అందని దానికోసం అంతం వైపుకెళ్లకు.
గురూజీ, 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 ఆత్మని శరీరంలోకి రప్పించే విద్యని మీరే నేర్పించారు.
అందుకే పూర్తిగా నేర్పించలేదు.
ఎందుకు?
అందని దానికోసం అంతం వైపుకెళ్లకు.
లేదు లేదు, మీకు తెలుసా గురూజీ, దయచేసి నాకు నేర్పించండి.
సుందర్, వదులు వదులు.
మీరాతో ఒక్కసారి కలుస్తా, అది నేను ఇంకెవరి మీద వాడను. గురూజీ, దయచేసి నాకు నేర్పించండి.
నువ్వు నేర్చుకున్న విద్యను మిస్యూజ్ చేస్తున్నావు.
గురూజీ, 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 నేను వదలను గురూజీ.
అందుకే సుందర్, నీకు పూర్తిగా నేర్పడం జరగదు. ఎందుకో తెలుసా సుందర్? నీకు చనిపోయిన వాళ్ళ ఆత్మలతో మాట్లాడే విద్యను మాత్రమే నేర్పాను. కానీ నాకు బ్రతుకున్న వాళ్ళ ఆత్మలతో కూడా మాట్లాడడం తెలుసు. నీ ఆత్మతో మాట్లాడడం కూడా తెలుసు. నీకు చాలా ఇష్టమైంది ఏది?
స్వార్థం గురూజీ,
ఎందుకు?
స్వార్థం చాలా స్వచ్ఛమైంది గురూజీ.
స్వార్థం కోసం ఏమైనా చేస్తావా?
చేస్తా
నన్ను కూడా చంపుతావా?
Guruji. There is no death, only change of worlds. మీరు చెప్పిందే.
భావన, మీరా, నేను, నువ్వు ముగ్గురం ఒకటే. రవినే ఈ పని చేశాడని నమ్మేసింది. వాడి మీద కోపం, నా మీద జాలి ఒకేసారి వచ్చింది. నేనే పెళ్లి చేసుకుంటానంటే ఒప్పేసుకుంటుంది. అప్పుడు ముగ్గురు హ్యాపీగా ఉండొచ్చు కదా మీరా? మీరా, ఒకసారి చేసుకుందామా? బాగుంటుంది. మీరా మీరా మీరా, నేను సుందర్, నీ సుందర్ని. మీరా,
మగాళ్ళంతా మగాళ్ళే, మనుషులు కారు. ఆడదాని దగ్గర మీకు శరీరం తప్ప ఇంకేది ముఖ్యం కాదు.
మీరా,
కానీ నేను అలా అనుకోలేదు. ఆత్మను ప్రేమిస్తున్నావంటే గొప్పగా ఫీల్ అయ్యాను. మీరా ఆత్మ ఎప్పుడూ నాలో రాలేదు.
భావనా, భావనా, నేనేం చేశాను? ఇది ద్రోహం.
వదులు, వదులు, వదులు.
భావనా, నేను నిన్ను తాకలేదు, మీరా తాకాను. భావనా, నా మాట విను. భావనా, నన్ను వదిలేసి వెళ్ళిపోకు.
అయితే నీ అవసరాన్ని తీర్చుకోవడానికి రోడ్డు మీద చాలా మంది బజార్ మనుషులుంటారు, వాళ్ళని తెచ్చుకో.
భావనా, భావనా, భావనా,
వదులు. నీది ప్రేమ కాదు, పిచ్చి, సెక్స్ పిచ్చి.
భావనా, భావనా,
ప్రేమను సెక్స్ ను ఒకేలా చూడకు. సెక్స్ లోనూ ప్రేమ ఉంటుంది, సెక్సే లేని ప్రేమ కూడా ఉంటుంది.
భావనా.
సార్, నా కావాల్సిన సార్, ఒక్క నిమిషం.
హలో, ఎవరు? ఎవడో తెలియదే.
మేడం, నేను మేడం. ఆ రోజు అయ్యో ముష్టి మర్చిపోయారు అప్పుడే.
చిర్రలేదు, పోమా.
ఆ రోజు మేడం మీద పైకి వచ్చారు, బయట తీశారు.
బేబీ ఏంటిది? ఏం మాడుతున్నావు?
మీరు అప్పుడు లేరు సార్. అది
రోడ్ మీదకి వచ్చేస్తున్నారు పిచ్చోళ్ళంతా.
మొగుడు ఉన్నాడని మొహమాట పడిందా?